మన kovvuru పట్టణంలో వంద సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఒకటి ఉంది. అది ఎంతమంది తెలుసండి? నాకు తెలిసి అయితే చాలా తక్కువ మంది తెలుసు. ఇంకా చాలా మందికి తెలియాల్సి ఉంది. ఈ రోజున వంద సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం గురించి ఈ రోజు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ఎంట్రన్స్ లోనే ఈశ్వరుడు మనకు కనబడుతూ ఉన్నాడు. ఇక్కడ జరుగుతాయండి ప్రత్యేకమైన పూజలు ఎన్నో ప్రత్యేకంగా జరుగుతాయండి. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు ఇక్కడ కోరిన కోరికలు ప్రతిదీ తీరిందని చెప్తూ ఉంటారు. ఈ ప్రత్యేకమైన దేవాలయం గురించి పూర్తిగా తెలుసుకుందాం.
అందరి దేవుళ్ళు ఒక చోట ఉంటే ఎలా ఉంటుందో తెలుసండి. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్లో వచ్చి kovvuru యొక్క గ్రామంలో ఈ స్వామివారితో మనం మాట్లాడుతూ ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. ఈ స్వామివారితో ఇక్కడ దాదాపుగా చాలా మంది దేవుళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడ ఈ- ఈ గుడి చాలా ప్రతిష్టంగా అలాగే చాలా ఫేమస్ గా ఇక్కడ ఉంటుంది. ఇంత ఫేమస్ అవడానికి కారణం ఏమిటన్నది స్వామివారి మాటలోనే తెలుసుకుందాం. స్వామివారి నమస్తే అండి. ఈ గుడి యొక్క ప్రతిష్ఠ గురించి, అలాగే ఇది ఇక్కడ చాలా ఫేమస్ అయిపోయిందండి, చాలా మంది వస్తూ ఉంటున్నారు. దీని గురించి ఏమన్నా మాకు తెలియజేస్తారు? భక్తులు కూడా చా- చాలా మంది తెలియ తెలియడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మాట చెప్తారని.
భక్తులందరికీ నమస్కరిస్తూ తెలియజేయండి ఏమనగా, మరి ఈ గుడి చాలా ప్రాశస్త్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఇది వంద సంవత్సరాల చరిత్ర కలిగింది. బాగా పూర్వం సంస్కృత పాఠశాలకు సంబంధించిన దేవాలయం ఇది. ముందు దేవాలయం కట్టి దేవాలయం మీద వచ్చిన ఆదాయంతో ఈ సంస్కృత హై స్కూలు, సంస్కృత కళాశాల, ఎలిమెంటరీ స్కూల్ ఇలాంటివన్నీ ఇక్కడ కట్టడం జరిగింది. తర్వాత చాలా కాలం మా నాన్నగారు చేశారు ఇక్కడ. తర్వాత ఇది కొంచెం పాడుపడిపోవడంతో మళ్ళీ గ్రామస్తులందరూ వచ్చి దీన్ని ఉద్ధరిద్దామన్నారు. దాని చేత నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత పాత దేవాలయం చాలా చిన్నది ఉండేది, పాడుపడిపోయింది. రాళ్ళు, రప్పలు, చెట్లు, పాములు ఇవన్నీ తిరిగేవి. పాడుపడిపోయినట్టు ఊళ్ళో ఉన్నటువంటి గ్రామస్తులు పెద్దలందరూ వచ్చి దీన్ని బాగు చేద్దాం అన్నారు. అందులో ప్రముఖంగా దోర్బల ప్రభాసం గారు ఎదుర్కొచ్చి, అలాగే పూర్వం సెక్రటరీ గారు కల్వచర్ల రామరావు గారు, అబ్బాయి శాస్త్రరావు గారు, వారందరూ ఎదురుకు వచ్చి బాబు నువ్వు రావాలి అని బలవంతంగా తీసుకొచ్చి పెట్టారు. వచ్చిన దగ్గర నుంచి మరి అందరూ రావడం, దీనికి ఏదో ఒకటి చేయాలనుకోవడంతో గుడివాక నమస్తే గారు అబ్బాయి శ్రీనివాస్ గారు వాళ్ళ పెద్ద అబ్బాయి బాంబేలో ఉంటారు. ఆయన ముందు ఆరు లక్షలు ఇచ్చి పునర్నిర్మాణం చేద్దామని మొదలెట్టారు. అది అలా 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 పునర్నిర్మాణం చేయడంతో చాలా పెద్ద వ్యవస్థగా మారిపోయింది. ఇక్కడ గణపతి, తర్వాత ఈశ్వరుడు, అలాగే సూర్యనామూర్తి, రాముల వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అమ్మవారు, నవగ్రహాలు ఇవన్నీ కొలువై ఉన్నాయి. ఇలాగా ఇక్కడ వినాయక చవితికి వినాయకుడి పండుగ జరుగుతుంది బాగా. అలాగే ప్రతి నెల కూడా వినాయకుడికి సంకష్ట చతుర్థి, అలాగే సాయంత్రం ఉపవాసం ఉండి సాయంత్రం అభిషేకం, హోమం ప్రత్యేకంగా జరుగుతాయి. అలాగే ప్రతి పౌర్ణమి ముందు స్వామివారికి లక్ష్మీ వార్చన, అమ్మవారికి లక్ష్మీ కుమార్చన జరుగుతుంది. అలాగే శ్రీరామనవమి వచ్చిందంటే శ్రీరామనవమికి రాముల వారి కళ్యాణం, అలాగే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వచ్చిందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం విగ్రహాల చుట్టూ అందరూ తిరగడం, చేతులేసి పూజ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా నా దేవి నవరాత్రులు వచ్చాయంటే పది రోజులు కూడా అమ్మవారిని కొలవడానికి ఆ స్త్రీలందరూ వచ్చి ఇక్కడ కుంకుమ పూజ చేసుకుంటారు. అలాగే శ్రీరామనవమి, అలాగే సూర్యనారాయణమూర్తి, ఇప్పుడు వచ్చేది మాఘమాసం, సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి మాఘమాసం. మాఘమాసంలో నాలుగు ఆదివారాలు సూర్య నమస్కారాలు జరుగుతాయి. అలాగే రథసప్తమి రోజున సూర్య నమస్కారాలతో కూడా సూర్యుడికి అభిషేకం, సౌరహోమం, క్రీచా పారాయణ ఇవన్నీ జరుగుతాయి. అలాగే మరి అమ్మవారికి ఉత్సవాల్లో సందర్భంగా అమ్మవారి ఉత్సవాల్లో విజయదశమి రోజు అమ్మవారికి తెప్పోత్సవం జరుగుతుంది. ఇక్కడ చిన్న కోనేరు అందరూ కలిసి నిర్మించుకున్నాం, దాని పేరు శివమానస సరోవరం. అలాగే మరి శివరాత్రి నాడు కూడా ఉదయం నుంచి అందరూ దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. సాయంత్రం ప్రత్యేకించి శివుడికి కూడా తెప్పోత్సవం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్కూల్కి సంబంధించిన గ్రౌండ్ చాలా పెద్ద ఉంది. ఆ గ్రౌండ్ లో పెద్ద శివాలయం శివుడిని పెట్టి అక్కడ వెయ్యి మంది దాకా హారతి ఇస్తారు. అలాగే శివరాత్రి ముందుగా కళ్యాణం జరుగుతుంది. శివరాత్రి నాడు తెప్పోత్సవం, హారతి, కోలాటం ఇవన్నీ జరుగుతాయి. అలాగే అర్ధరాత్రి లింగోద్భవ కాలం అభిషేకం, ఆ జ్యోతి ప్రజ్వలన కూడా ఉంటుంది, సహస్ర దీపాలంకరణ. అలాగే ఆఖరి రోజుని పూర్ణాహుతి, అవభృత స్నానం, ఎన్ని వేల మంది వచ్చిన అన్నదానం, సాయంత్రం పౌర్ణమి సేవ ఇవన్నీ జరుగుతాయి. అక్కడికి శివరాత్రి అలా ఘనంగా భక్తులందరూ కలిసి యాభై మంది వచ్చి సహకరిస్తూ ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ వచ్చి ఇచ్చి నిలబడి చేస్తారు అందరూ. అది ఇక్కడ ఒక ప్రత్యేకత. ఏం ఫంక్షన్ జరిగినా మేమున్నామని కూడా వారి బెదరకు వస్తారు, అందరూ కలిసి చేసుకుంటారు ఇక్కడ పండుగలన్నీ. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆడి కృతిక అని మీరు వినే ఉంటారు. అది ఆషాఢ మాసంలో వచ్చే కృతిక నక్షత్రం రోజుని మన తిరుత్తణి, పళని, ఆ తిరుచెందూరు అక్కడ బాగా కావడి ఉత్సవాలు చేస్తారు. అలాగే ఇక్కడ అనుకోకుండా మేము ఆడి కృతిక రోజుని కావడి ఉత్సవం జరిగింది. ఆ అక్కడి నుంచి ఆ రోజు నుంచి ప్రతిరోజు ఒక నిత్యం పాలకావడి ఇవ్వడం అనేటువంటిది ఆచారంగా వచ్చింది. ఇప్పుడు కూడా ప్రతిరోజు ఆ పాలకావడి జరుగుతూ ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి స్వామికి అందరూ పాల్గొనవచ్చు. అలాగే మరి ప్రత్యేకంగా ఇంకో విషయం ఏంటంటే మరి మాస శివరాత్రి, అది కూడా అమావాస్య ముందు రోజు. ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం అభిషేకం, రుద్రహోమం, అష్టోత్తర శత జ్యోతిర్లింగా జరుగుతాయి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో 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 జరుగుతూ ఉంటాయి. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే కార్తీక మాసంలో గోదావరి నీరు బిందెలో, రాగి బిందెలో నింపుకుని ఊరేగింపు అంటే ఒక వెయ్యి మంది దాకా ఉంటారు. వాళ్ళందరూ కలిసి మేళతాళాలతో ఊరేగింపుగా వచ్చి వాళ్ళందరూ ఈ స్వామివారికి సమర్పిస్తారు. ఆ రోజు కూడా అన్నదానం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఇది ఇద్దరికి జరగడానికి గల కారణం ఏంటంటే ఇది పురాతనమైన దేవాలయం అని దీన్ని జీర్ణోద్ధరణ చేసిన తర్వాత మరీ ఇంత ప్రబలమైంది. అలాగే సద్గురు శివానందమూర్తి గారి చేతుల మీద ప్రతిష్ఠ అయింది, ఇది పునఃప్రతిష్ఠ అయింది. ఆయన పూర్వం చెప్పారు, కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దైవం అన్నారు కదా, ఆయన పేరు పెరుమాళ్ళు అంటారు. ఆయన కూడా పూర్వం రావడం జరిగింది. ఇక్కడ ఆయన కూడా చెప్పారు ఇది పునరుద్ధరిస్తే అభివృద్ధిలోకి వస్తుంది బాబు అని. అదే జరిగింది ఇప్పుడు. అంచేత భక్తులందరూ కలిసి ఈ కార్యక్రమాలని నిర్విఘాతంగా నిర్విరామంగా బాగా జరుపుకున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఏం కావాలనుకున్నా అలాగా స్వామివారికి జరుగుతుంది, భక్తులకు జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ ప్రత్యేకత. బాగా పూర్వం మనకెవరికి తెలియని రోజుల్లో కోటి బిల్వార్చన జరిగింది. మనం ఇప్పుడు ఒక రోజు లక్ష బిల్వార్చన చేసేసి మనం పేపర్ల నిండా టీవీల నిండా ఇచ్చేసి చాలా ఘనంగా చెప్పుకుంటాం. కానీ ఏ సౌకర్యాలు లేనప్పుడు ఇక్కడ మరి కోటి బిల్వార్చన జరిగింది. అప్పుడు రికార్డు ఇప్పుడు కూడా ఉంది. అదే ఇప్పుడు మమ్మల్ని అందరినీ కాపాడుతుందేమో అని అనుకుంటున్నాం.